కమ్, నువ్వే పెట్టు, నువ్వు అక్కడ పెట్టు. నువ్వు లేమ్మా, లేం పక్కనే. మెల్లిగా. ఓకే,
చాలా హ్యాపీగా ఉంది సార్, ఐదేళ్ల తర్వాత మళ్ళీ.
పైకి పెట్టు, పైకి పై ఏమా అదే అచ్చా, పై పైకి పెట్టు, కొంచెం కొంచెం పైకి చేద్దాం. నమస్కారం. రా, will go that side. కాసేపు మాట్లాడు. మీరు బండి, మీరు బండి. Will go there, ఆ సైడ్ వెళ్దాం.
తమరు కూడా భోజనం చేశారు కదా sir? One second, sorry sir.
కొద్దిగా ఏ కొద్దిగా ఇవ్వండి.
కొద్దిగా కొద్దిగా
కొద్ది కొద్ది కొద్దిగా కొద్దిగా కొద్ది కొద్దిగా ఏ అంతెందుకు పెడతా కొద్దిగా ఏ కొద్దిగా లిటిల్ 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 తీసుకోండి. ఏంటే బాగున్నారా? ఏమనిపిస్తా ఉంది మీకు? నువ్వు ఆటో డ్రైవర్వే? మామూలుగా మధ్యాహ్నం భోంచేస్తే ఎంత అవుతుంది మీకు బయట?
బయట హండ్రెడ్ నుంచి నూట యాభై రూపాయలు తీసుకుంటారండి. వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయలు తీసుకుంటారండి.
బయట అయితే
ఈ భోజనం వల్ల చాలా సంతోషంగా ఉందండి. ఆటో సోదరులు చాలా సంతోషపడుతున్నారండి.
అదేమా
బయట మేము తోలుకునే కిరాయిలకి ఆ బయట ఫుడ్ చేయాలంటే మా కిరాయికి సరిపోతలేదయ్యా. మీరు ఈ భోజనం పెట్టడం వల్ల ఆటో సోదరులు సమృద్ధిగా తింటామయ్యా. చాలా సంతోషంగా ఉందండి.
ఇట్రామా మీరు రండి తీసుకోండి, తింటూ మాట్లాడదాం.
మన వాళ్ళు ఎవరు తింటలేదా?
నన్ను ప్లేట్లు ఎత్తుకోవాలా? ప్లేట్.
కుర్మా బాగుంది.
నువ్వే పని చేస్తావా? ఏ ఏ మీరు మీరు
చెప్పులు కొడతాను సార్.
చెప్పులు కుడతావా? ఎంత వస్తుంది నీకు?
నాలుగు రూపాయలు నూట యాభై వస్తాయి.
నూట యాభై రెండు వందల రూపాయలు వస్తుంది. బయట భోజనం చేయాలంటే ఎంత అవుతుంది?
వంద రూపాయలు దాకా ఉందండి. వంద రూపాయలు దాకా ఉందండి. ఇక్కడ అయితే ఐదు రూపాయలు వస్తుంది. ఐదు రూపాయలకి అన్నం కడుపు నిండుతుందండి.
అదే నువ్వేం చేస్తావా?
Street vendor
street వెండర్మా. ఎంత వస్తుంది మా స్ట్రీట్ వెండర్లో?
three hundred to four hundred వస్తుంది sir.
Three hundred four hundred. ఏం అమ్ముతున్నామా?
Fruits food seasonal food
Season fruits అమ్ముతున్నాం. నీకు ఎంతమంది పిల్లలు?
ఏంటి సార్?
అది పెట్టుకో. నీకెంతమంది పిల్లలమ్మా?
ఇంకా మ్యారేజ్ అవ్వలేదు.
మ్యారేజ్ కాలేదు. ఫాదర్ ఏం ఫాదర్ వాళ్ళు ఏం చేస్తారు?
Farmer.
నువ్వు ఈ బిజినెస్కి వచ్చావా? పెట్టుబడి ఎంత పెట్టావు?
Daily daily wages
కాదు కాదు, ఎంత పెట్టావు దానికి?
five thousand to six thousand five thousand six thousand.
Five thousand start చేసావు.
సార్ నేను హ్యాండిక్యాప్నండి. నా భార్య క్యాన్సర్ ఉందండి. నాకు ఒక పాప అండి. కొంచెం సహాయం చేయండి, షాప్ పెట్టుకుంటాండి.
షాప్ పెట్టుకుంటావా? షాప్ పెట్టుకుంటావా? అది రాసుకొని షాప్ పెట్టుకోవడానికి ఏం కావాలో.
Yes sir.
Don't waste food, అంతా తినేయండి.
నేను బైక్ మెకానిక్ సార్. నేను bike mechanic sir.
ఏది?
Bike mechanic sir. Bike bike
Bike mechanic.
ఊర్లో నుంచి డైలీ గుడివాడ వచ్చి పని చేసుకుని వెళ్తూ ఉంటాను సార్.
ఎక్కడ మీది ఊరు?
ఊర్లో లేదు సార్.
ఎంత ఎంత వస్తుంది? ఎంత వస్తుంది?
వచ్చేసి ఒక రోజుకి మూడు వందల యాభై రూపాయలు మూడు వందలు వస్తాయి సార్ నాకు. జీతం మూడు వందల యాభై మూడు వందలు లోపే వస్తాయి. డైలీ సర్వీస్ గాను నాకు దీనికి ఛార్జీలకే సరిపోతా ఉంది. అలాంటి టైంలో మనకి అన్న క్యాంటీన్ ఉంటే ఆ రోజుల్లో బాగా హెల్ప్ అయ్యేది నాకు. దానికి మళ్ళీ మీరు తిరిగి దీనికి ప్రారంభించినందుకు ధన్యవాదాలు సార్.
ఇప్పుడు ఆటోమొబైల్కి డిమాండ్ బాగానే వస్తుంది కదా, వెహికల్స్ పెరుగుతున్నాయి కదా.
నేను ఓన్లీ బైక్ మెకానిక్ పరంగా ట్రైనింగ్ అయ్యాను సార్. ఆటోమొబైల్లో కాదు, స్పేర్ పార్ట్స్ అవుతుంది కొద్దిగా ఎక్కువ ఇన్కమ్ కావడానికి టైం కూడా
ఎంతవరకు సోలార్ కనెక్షన్, ఎంత ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎంతవరకు వచ్చాయి?
ఎలక్ట్రికల్ వెహికల్ దాకా రాలేదు sir. Only B S four B S six వరకే లేదు సార్.
ఒకటి కూడా లేదా మీ దగ్గర?
ఓన్లీ బిఎస్ ఫోర్ వరకు నేర్చుకున్నాము. బిఎస్ సిక్స్ వచ్చేపటికి టూ థౌజండ్ ట్వంటీలో వచ్చినాయి. దానికి ఇదంతా ల్యాప్టాప్ అను దానికి సెన్సార్ వెహికల్స్ అయిపోయినాయి. మేము బిఎస్ ఫోర్ వరకే నేర్చుకోగలిగాము.
కాదు కాదు, ఈవీఎం వెహికల్స్ వచ్చినాయా? మీ గుడివాడలు రాలే ఇంకా.
సార్ మా మా తమిళనాడు సార్, మా తమిళనాడు నుంచి ఇక్కడికి వచ్చాం సార్. హౌస్కి
మీరేం చేస్తారా?
కూలి పని చేస్తాకు వచ్చాం సార్.
కూలి పని అంటే ఏ పని చేస్తావు?
ఓల్డ్ ఐరన్స్ పనులు చేస్తూ ఉంటాం సార్. అన్ని పనులు చేస్తాం, కూలి పనికి వచ్చాం సార్. ఈ అన్న క్యాంటీన్ ద్వారా మాకు చాలా ఆనందకరంగా ఉంది సార్. డెబ్బై కుటుంబాలు వచ్చాం సార్. నూట పది మంది మేము తమిళన్సే ఉన్నాం సార్.
అచ్చా,
మీ దయ వల్ల మాకు బాగా ఇదిగా ఉంది సార్. ఇది వంద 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 అన్న క్యాంటీన్లు వెయ్యిగా మారాలని నా ఆశ. ఇంకా దానికి ఇంకా ఇంకా పెరుగుతూ ఉండాలని ఒక ఆకాంక్ష సార్.
మీ దగ్గర తమిళనాడులో ఉన్నాయి కదా అమ్మా క్యాంటీన్, ఎట్లుంది అది?
అవును సార్, అవును సార్. సార్ తమిళనాడు ఫుల్గా ఉంది సార్.
పనిచేస్తుంది బాగానే?
ఇప్పుడు లేదు సార్, తగ్గింది సార్ కొంచెం. స్టాలిన్ గారి నుంచి తగ్గింది
తగ్గించారా?
సార్. తగ్గించారు సార్. అంటే హాస్పిటల్లో వరకు పెట్టారు, బస్ స్టాండ్ హాస్పిటల్ వరకు ఉన్నాయి సార్ అన్న క్యాంటీన్, అదే అమ్మ క్యాంటీన్స్. మిగతా మాత్రం తగ్గించారు. హాస్పిటల్, బస్ స్టాండ్ మాత్రం ఉండేది సార్.
అచ్చా, ఏంటా నువ్వేం చేస్తావా?
గ్యాస్ డెలివరీ ఇస్తాను సార్.
గ్యాస్ డెలివరీ ఇస్తావా? ఎంత ఇస్తారు నీకు? ఎంత వస్తుంది రోజుకి?
రోజుకి నాలుగు వందలు వస్తుంది.
ఎన్ని రోజుల పని ఉంటుంది?
ఇరవై రోజులు
ఇరవై రోజులు ఉంటుంది. రొటేషన్లో ఎవరు అడిగితే అప్పుడు ఇస్తారా గ్యాస్? వాళ్ళు ఫోన్ చేసి అడిగితే అప్పుడు గ్యాస్ మీరు తీసి మీరు డెలివరీ చేస్తారు.
డెలివరీ. అన్న క్యాంటీన్కి భోజనం ఇబ్బంది పడుతుంటే అయిపోతుంది. క్యాంటీన్ వల్ల ఆకలి తెలుస్తుంది.
మీ
గుడ్లవల్లేరు మండలం సార్.
ఏం చే
నేను డైలీ లేబర్ సార్, రాడ్ బిల్డింగ్ వాళ్ళు సార్. ఎస్సీ మాజీ సామాజిక వర్గం సార్. డైలీ లేబర్ పది మంది కూలీలను తీసుకెళ్తూ ఉంటాం సార్.
ఏం పని చేస్తారు? కార్పెంటర్.